హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్నగాక మొన్న ఒక వ్యక్తి, కడపకి సంబంధించిన ఒక వ్యక్తి అయితే మాలియాకి వెళ్ళడం జరిగిందండి. అక్కడికి చిన్న పని మీద వెళ్ళి తిరిగి రాని లోకాలకైతే వెళ్ళిపోయారు. ఏం జరిగింది ఏంటంటే, చిన్న పని మీద మాలియా అయితే వెళ్తే బస్సు యాక్సిడెంట్ అవడంతో అక్కడికక్కడే మృతి చెందారండి ఆయన. అయితే మాలియా ఎక్కడో చాలామందికి తెలుసు, ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ దొరకలేంది. కువైట్ మొత్తం అంతటికీ కూడా మాలియా అనేది చాలా పెద్ద సిటీ అండి. అక్కడే మన ఇండియా వాళ్ళు అడ్డా కూడా అంటారు చాలామంది. మన ఇండియా వాళ్ళు అందరూ కూడా శుక్రవారం అయ్యేటప్పటికి అక్కడికి వెళ్ళి అందరూ కలుసుకుంటారన్నమాట. ఒక పార్కులా ఉంటుంది, షాపింగ్లు ఉంటాయి, బంగారు షాపులు మొత్తం అన్నీ కూడా హోల్సేల్ షాపులు అన్నీ అక్కడే దొరకలేదంటూ ఏముండదండి. మన ఊర్లో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సిటీ ఎలా ఉంటుందో, ఒక్కొక్క టౌన్లో ఒక సిటీ, ఒక అన్నీ దొరికే ఒక కాలనీ, ఒక ఏరియా ఉంటుంది కదండి. అలాగా కువైట్ మొత్తానికి కూడా కువైట్ సిటీ అంటే మాలియా అదండి. అక్కడికి ఏదో పని మీద అయినా మొత్తానికి ఏం కొనుక్కోవాలనో లేదా ఏందో దేనికో వెళ్ళారు. వెళ్తే అక్కడ బస్సు యాక్సిడెంట్ అయితే అయ్యి అక్కడికక్కడ చనిపోయారు. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడైతే టైలర్ పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారంటండి, టైలర్గా ఇక్కడ కుడుతూ. అయితే ఇలా అవడం చాలా అంటే చాలా దారుణం అండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, కొన్ని రోజుల క్రితం అయితే ఒక వ్యక్తి, మన తెలుగు వాళ్ళు, మన ఇండియాకి సంబంధించిన వ్యక్తి పైన మూడంతస్తుల మేడ మీద నుంచి కింద పడిపోయారు అని చెప్పి పడిపోయాడు, అతనికి తనే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి అయితే చిత్రీకరించారు కువైట్లో. కానీ నిజం తెలిసిందండి. నిజం ఏంటంటే, అతను మూడు అంతస్తులు కింద నుండి ఫోన్ మాట్లాడుకుంటున్నాడంటండి. ఫోన్ మాట్లాడుకుంటుంటే మూడంతస్తుల పైన పూల మొక్కలు అయితే ఇలాగా ఎదర పెట్టారంటండి పూల మొక్కలు. అతను ఫోన్ మాట్లాడుకుంటూ మెట్ల మీద నుంచొని ఫోన్ మాట్లాడుకుంటుంటే ఆ మెట్ల మీద పైన అయితే ఏముందో పూల మొక్క అదైతే తన నెత్తి మీద వచ్చి పడిపోవడంతో అక్కడికక్కడ అతను చనిపోయాడండి. అప్పుడు ఇప్పుడు తెలుసుకొని ఆ మొక్కలు అయితే ఎవరైతే పెట్టారో వాళ్ళని అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళు కావాలని చేయకపోయినా వాటి వల్ల చనిపోయారు కాబట్టి అందుకని ఇక్కడ ఇప్పుడు ఎక్కడ కూడా పూల మొక్కలు అనేది బయట ఎక్కడ పెట్టుకోకుండా ఎక్కడైనా కింద పెట్టుకునేలాగైతే పెట్టుకోమని అయితే చెప్పారండి. ఇక్కడ ఎంత ఈజీగా చనిపోతున్నారంటే ఎంత ఈజీగా చనిపోతున్నారు ఇక్కడ ఎవరు లేకుండా. ఇప్పుడు ఇంటికాడ మనకి ఏదైనా అయినా చనిపోయినా ఒక ఇదిగా ఉంటుంది, కానీ ఇక్కడ చిన్న చిన్న కారణాలకి పిట్టలు రాలిపోయినట్టయితే రాలిపోతున్నారు. దానికోసం నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎంత త్వరగా ఇంటికి వెళ్ళిపోతే అంత త్వరగా మనం మంచిదని నేను అంటున్నానండి. ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళు ఈ వీడియోలు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మీ చుట్టాలు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే గమ్మున వచ్చామని చెప్పండి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఉంటున్నారు అక్కడ, మీకు బాగా అలవాటు అయిపోయింది, అక్కడ మీకు అలా సాగుతుంది. చాలామంది చాలా రకాలుగా అంటారు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఉన్నారు అంటే ఇంట్లో భర్త అనేవాడు సరిగ్గా లేకపోయినా, లేదంటే భర్త చనిపోయినా, లేదంటే ఉండి కూడా ఎందుకు పనికి రాకుండా ఉన్నా, వెనకాల చూసిన వాళ్ళు వెనకాల ఎవరైనా సపోర్ట్ చేసిన వాళ్ళు లేకపోయినా, ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి కష్టపడి ఇంటికాడ మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఎలాగపోయింది, పిల్లల భవిష్యత్తు అయినా బాగుండాలి, వాళ్ళు మంచిగా చదివించాలి, వాళ్ళు మంచి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు మంచిగా వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అన్న ఎత్తునే ఇక్కడైతే చాలామంది చాలామంది ఉంటున్నారు. దాన్ని బట్టి భర్త చనిపోయిన అయితే ఓకే, దేవుడు చిత్తం అయితే దేవుడు తీసుకెళ్ళిపోయారు కాబట్టి. కానీ భర్తలు ఉండగా కూడా బాధ్యతలు లేకుండా, పిల్లలు పట్టించుకోకుండా, భార్యను పట్టించుకోకుండా, పనికి వెళ్లకుండా ఇంట్లోనే తిరుగుతూ గాలికి తిరుగుతూ అలా తిరిగే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఇలా దేశాలు వచ్చి కష్టపడి వదిలేసేయకుండా మీరు ఇంటికాడ ఉన్న వాళ్ళు కష్టపడి మీరు ఒక రూపాయి వాళ్ళు ఒక రూపాయి తెచ్చుకుంటే మనకి ఇంటికాడే గడిచిపోతుంది. దాన్ని బట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంత త్వరగా మనం ఇంటికి వెళ్ళిపోవాలని ఆలోచించాలి. కానీ ఒక్కొక్కరు 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు గొప్పగా చెప్పుకుంటున్నారు. అన్ని సంవత్సరాలు ఉండడం కూడా చాలా అంటే చాలా రాంగ్ అండి. 7-5 సంవత్సరాలు అయితేనే మాకు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది ఎప్పుడు వెళ్ళిపోవాలా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కరు 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కూడా ఉంటున్నారండి ఇంటికి వెళ్ళకుండా కూడా వచ్చేసి ఇంకా అక్కమ్మ
బయట ఉంటూ ఇంక ఇంటికి వెళ్ళకుండా.
ఇంక ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఇంక అక్కమ్మ లేకుండా, అంటే ఇంటికి వెళ్తే మళ్ళీ రావడానికి ఉండదు, ఇంటికాడ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో, మళ్ళీ వాళ్ళ భర్త పంపిస్తారా పంపించడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంపిస్తారా పంపించరా అన్న ఒక విషయంతో ఇక్కడైతే చాలామంది ఉండిపోతున్నారండి. ఉండిపోయి అలాగా అప్పులు తీర్చి అవి కొని ఇవి కొని పిల్లలు పెళ్ళిళ్ళు చేసి అవి చేసి ఇవి చేసి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎన్నాళ్ళున్నా ఎంత సంపాదించినా మన ఇంటికాడ ఉండి మన పిల్లలతో చూసుకున్నదే మనకి దానికి మించిందే ఉండదండి. కాకపోతే కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు తీరిపోయాక మనం అనుకున్నది కొంచెం కాదు కొంచెమైనా అయిపోయాక ఇంక వెళ్ళిపోయేలా ఉండాలి. కానీ ఒకటి అయ్యేటప్పటికి మళ్ళీ ఇంకోటి కావాలి, ఇంకోటి అయ్యేటప్పటికి మళ్ళీ ఇంకోటి కావాలని ఉండడం అయితే చాలా రాంగు అన్ని సంవత్సరాలు. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత గుమ్ముని ఇంటికి వెళ్ళిపోతే మనకి అంత మంచిదండి. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చేసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అంతేగాని వచ్చిన వాళ్ళు మొత్తానికి ఇక్కడ ఉండిపోయి ఏ టైంలో ఏమవుతుందో తెలియదు, ఏ టైంకి ఏం జరుగుతుందో తెలియదు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా అంటే చాలా ఘోరంగా చనిపోతున్నారు. చాలా చిన్న ప్రాబ్లం కూడా ఇక్కడ చనిపోతున్నారు. ఎంత సున్నితంగా ఇక్కడ పెరుగుతారంటే ఇక్కడ కోవిడ్ వాళ్ళైనా ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే చాలా అలా ఉండడం వల్ల చిన్నది ఏమైనా వచ్చినా సరే వెంటనే అది చనిపోయేదాకా తీసుకెళ్ళిపోతుందండి. దానికోసం మీరు చూసిన వాళ్ళు మీ చుట్టాలు ఎవరైనా ఉన్నా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉన్నా వచ్చేయమని చెప్పండి. ఇంటికాడ ఉండి ఏ పనో చేసుకొని బ్రతుకుదాం వచ్చేయమని చెప్పండి. మీరు ఇంట్లో కాడ ఉన్న వాళ్ళు నాడిగా ఉంటే కోవిడ్లో ఉన్న వాళ్ళు కోవిడ్కి ఎందుకు వెళ్తారండి? వెళ్ళినా సరే 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఒక 5-10 సంవత్సరాల లోపు చేసుకొని వచ్చేసిలా ఉండాలి. కానీ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండడం అంటే కరెక్ట్ కాదు. దానికోసం కదండి ఈ రెండు చావులు ఎంత అన్యాయంగా ఉత్తుపున్నానికి ఏమీ లేకుండా ఎన్నో ఆశలతో వస్తారు ఇక్కడికి, ఎన్నో ఆశలతో పని చేసుకుంటారు, ఇంటికి పంపించుకుంటారు. ఇంటికి ఇలా మనం అలా బతకాలి, అది చేయాలి ఇది చేయాలి అని ఎంతో కష్టపడతారు. కష్టపడి ఇలాగ ఉత్తుపున్నానికి ఇలా వెళ్ళి అలా ప్రాణం పోతూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. దానికోసం ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియడం కోసం చిన్న చిన్న ఈ వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, జై హింద్.